హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇంతగా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. చాలా ఇంట్రెస్ట్గా చూస్తాను నా వీడియోస్ అయితే, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇంకా మీ సపోర్ట్ ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు అయితే చపాతీ చికెన్ కర్రీ అయితే చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఏంటక్క ఈరోజు శారీ కట్టారనుకుంటారేమో, జస్ట్ ఊరినే కట్టుకున్నానండి. ఎందుకో కట్టుకోవాలనిపించింది. ఎలా ఉన్నానో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను చపాతీలకైతే. నేను ఎప్పుడు ఈ ఆటానే తీసుకుంటాను. ఇంకా దానిలో అయితే కొంచెం పెరుగు అయితే ఉంటే వేస్తున్నానండి, కొంచెం మెత్తగా బాగుంటుంది చపాతీలు అయితే. ఇంకా పెరుగు ప్యాకెట్ అయితే వేసేసాను. చాలా బాగా కలుపుకోవాలండి, ఎక్కడ గట్టిగా ఉండకూడదు, మృదువుగా ఉండాలి పిండి అయితే. ఇంకా చేతికి అంటుకోకుండా ఉండడానికి అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. అప్పుడైతే చేతికి అంటుకోదు. ఒక 10 నిమిషాలు మూత పెట్టి అయితే పక్కన పెట్టాను. ఈరోజు మా బుడ్డోడు లేరు. మా బుడ్డోడు ఉంటే మామూలుగా ఉండేది కాదు, పిండంతా ఒంటికి పూసుకునేవాడండి. ఇంకా మా ఫ్రెండ్ కాల్ చేస్తే మాట్లాడుతూ ఉన్నాను, అది ఇది చెప్తా ఉంది, వింటా ఉన్నానండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా ఛానల్ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.